ఎమ్మెల్సీ లేదా ఇతర ప్రాధాన్యత కలిగిన పోస్టు ఇవ్వాలని చంద్రబాబుకు విజ్ఞప్తి ఎప్పుడు కూడా టీడీపీ అని చెప్పుకోలేదు అయినప్పటికీ చంద్రబాబు నాయుడు ఆకాంక్షలకు అనుగుణంగా పనిచేశా శారద పీఠానికి పదిహేను ఎకరాల విలువైన భూమిని కేటాయిస్తే దాన్ని తిరిగి ప్రభుత్వం స్వాధీనం చేసుకునేలాగా తెలుగు శక్తి కీలకమైన పోరాటం చేశా అని బివి రామ్ అన్నారు ఒక ఎంఎస్సీ అభ్యర్థిని కేటాయించమని చెప్పి టీడీపీ అధినేత మరియు రాష్ట్రంలో కొనడం జరిగింది సాయంకాలం లేదా ఈరోజు బీపీ రామ్ తెలుగుదేశం పార్టీలో రెండు వేల పద్నాలుగు మే ఇరవై ఐదు ఏడు జరిగింది నేను చాలామందికి నేను తెలుగు శక్తిగానే అయ్యాను తప్ప ఏ రోజు కూడా తెలుగుదేశం పార్టీ చెప్పుకోలేదు ఎందుకంటే కుటుంబ సభ్యుడిగా నేను పార్టీ కష్టకాలంలో జగన్ పైన తెలుగు శక్తి చేసిన దండయాత్ర అంతే తగ్గదు ఏ రోజు భయపడలేదు చాలా మంది భయపడ్డారు బయట రావడం కూడా ఎదురు భయపడ్డారు తెలుగు శక్తి ఎప్పుడు కూడా కనకడేయలేదు చంద్రబాబు అరస్తూ కూడా ఢిల్లీ వెళ్ళి కొంత ఫిర్యాదు చేసి ఆహ్వానం ఉంది పెట్టాలని చెప్పి డిమాండ్ లేకుండా జగన్మోహన్ రెడ్డి నవరత్నాలతో మోసం చేస్తే నవ పార్టీలతో భయపడుతున్న తెలుగు జాతి ప్రజలకు చైతన్యం కల్పించాలి ఈరోజు నేను ఎమ్మెల్సీ అడగడానికి కారణం మా కుటుంబం అంతా రాజకీయ కుటుంబం ఇందిరాగాంధీ క్యాబినెట్లో మా పెద్దనాడు ఎస్పీబికి పట్టణరావు గారు మధ్య చేశారు ఇంకో పెద్దనాడు గారు ఎస్పీ సత్యనారాయణరావు గారు వాల్మీకి క్యాబినెట్ మద్దతు చేశారు ఇవన్న ఒక ప్రజలకు మంచి చేయాలి యువతకు ఉపాధి కల్పించాలి అనే లక్ష్యం ఆశయంతో నేను వస్తున్నాను తప్ప ఏదో స్వార్థంతో రావట్లేదు అతను చంద్రబాబు నాయుడు గారు నేను చేసిన తెలుసు అందరూ పరిశీలిస్తా అని చెప్పారు డెఫినెట్గా కేటాయిస్తే పార్టీకి ప్రజలకి ఇంకా మంచి తీసుకెళ్ళి ఆంధ్రప్రదేశ్ చరిత్రలోనే ఒక బలిష్ఠుల్లో ఇస్తా అని చెప్పి మనవి చేస్తాను బివీ రామ్ ఎవరికి భయపడి వాళ్ళు చాలా మంది పార్టీని మారే తప్ప బీవీ రామ్ ఒకే పార్టీ చంద్రబాబుతో ఉన్న తప్ప ఎప్పుడు పార్టీని మారే ఆలోచన రాలేదు జగన్మోహన్ రెడ్డి టైంలో కూడా రామ్ పార్టీని మారని ఆలోచన కూడా చూడలేదు అయినా సరే కానీ విధించారు ఆ రోజు కూడా కానీ రాష్ట్రంలో ఏ ఒక్క కేసు కూడా ఆ ఫైన్ లేదు నేను గర్వ చెప్పిన కేసులు తప్ప ఒక బివి రామ్ పైన ఈ రాష్ట్రంలో కేసు లేదు నేను పులివెందు కూడా జగన్ వెళ్ళి మూడు సార్లు వచ్చాను పులివెందు అక్కడ కూడా జగన్ తెచ్చాను ఎవరైనా సరే ఒక శాసన జిల్లా ఒక అల్లూరి లాగా ఒక భగత్ సింగ్ లాగా సుభాష్ చంద్రబోస్ యుద్ధం చేశాను తప్ప నేను జగన్ భయపడలేదు అతను డిఫరెంట్ గా చంద్రబాబు నాయుడు గారు ఎవరైతే కష్టకాలం పార్టీ కోసం పనిచేస్తారో గుర్తిస్తా అని చెప్పన్నారు కాబట్టి డెఫినెట్ గా నాకు ఈ అవకాశాన్ని కల్పిస్తానని చెప్పి నేను పూర్తి ఆశాభావం వ్యక్తం చేస్తాను మనకు ఎందుకంటే నేను రెండు వేల పద్నాలుగులో టీడీపీ పార్టీ చేయడం జరిగింది చాలా మందికి నేను తెలుగు శక్తిగా సరిచిన తప్ప నేను ఏ రోజు రోజు ఒప్పుకోవాలనుకుని నేను తెలుగుదేశం పార్టీ నాకు ఎప్పుడు మాట్లాడలేదు ఎందుకంటే నాయకుడు అనేది మనకి పదవి వేస్తే నాయకుడు చెప్పుకోవాలి చేరినంత మాత్రాన నాయకులు అయిపోరు సభ్యులకు మాత్రమే ఉంటారు నేను చంద్రబాబు ఒకటే కోరాను ఎందుకంటే ఆయన గతంలో కూడా మాటించారు గా పార్టీ అధికారులు వచ్చిన తర్వాత రామ్ని మంచి స్థానం కల్పిస్తా అని మాటిచ్చారు ఆ మాట ప్రకారం చాలామంది అన్నారు ఒకసారి వెళ్ళి కలవడం మంచిది ఎందుకంటే బిజీ షెడ్యూల్లో మర్చిపోతారు అంటూ చెప్పడంతో సరే ఎమ్మెల్సీలు ఉన్నాయి కదా అని చెప్పి నేను కట్టడం జరిగింది ఎఫరెట్గా సానుకూలంగా స్పందించారు చూస్తా అని చెప్పి అన్నారు నేను ఎప్పుడూ చంద్రబాబు గారు ఏదైతే చెప్పారు అదే పార్టీ తప్ప మూడు రాజధానుల విషయంలో జగన్మోహన్ రెడ్డి అంటే చంద్రబాబు గారు ఏకైక రాజు అమరావతి అన్నారు నానిష్టానికి నాశనాన్ని తీసుకుని యుద్ధం చేసాను తప్ప ఎప్పుడు మూడు రాజధానాల విశాఖపట్నం నుంచి మూడు రాజధానిలో అనే డిమాండ్ నడుస్తున్నప్పుడు నేను ఒకే ఒక రాజు అమరావతి చెప్పారు అమరావతి రైతులు కూడా నాడుని వెళ్ళి మద్దతు ఇచ్చి ఇంటికోసరూ జగన్మోహన్ రెడ్డిని ఢీకొట్టాం సో జగన్మోహన్ రెడ్డి చేసిన అరాచకాల అంతా ఏంటంటే రాష్ట్రం పూర్తి సమావేశం చేశారు ఇవాళ నేను ఒకటే మా తండ్రి గారు ఇటీవల నవంబర్ చనిపోయినప్పుడు నాకు అసలు ఎప్పుడు చంద్రబాబు నాయుడు గారు నాకు పదిహేను సంవత్సరాలు చేసినా సరే ఏ రోజు కూడా నాకు పదవ కాల్ పడలేదు కానీ ఒక వ్యక్తి ఉన్నప్పుడు మంచి చేయాలంటే తీసుకొని ఇంకా యువతికి ఉపాధి కల్పించే లక్ష్యంతో ఆశయంతో ముందుకు వచ్చాను ఎందుకంటే మా నాన్నగారు ఎప్పుడు కూడా యువతికి ఉపాధి కల్పించే లక్ష్యంతో ఎప్పుడు పాటుపడ్డారు చివరిదా ఆయన సంకల్పం ఆశయం నెరవేర్చడం కోసం నేను ఎమ్మెల్సీ కావాలని చెప్పి చదవడం జరిగింది నేను ఎమ్మెల్సీ కాదు నామినేటెడ్ చేరిన పోస్ట్ అయినా పర్లేదు చెప్పినాను ఎంత తప్పని తప్ప నేను ఫ్లెక్సిబిలిటీగా మార్చడం తప్ప డిమాండ్గా మాట్లాడలేదు కానీ ఏదో పదవి అవ్వకపోతే మేము పార్టీ వెళ్ళిపోతే తీసుకున్నాం నేను ఎప్పుడు చేయలేదు కేవలం రామ్ ఒకే పార్టీ ఉన్నాం తప్ప నేను మిగతా నాయకుల్లాగా పార్టీలు మారి రాలేదు ఎప్పుడు పార్టీ వ్యతిరేకం ఎప్పుడు పనిచేయలేదు చంద్రబాబు కోసం ఎంత లెక్కరాలాడు చంద్రబాబు కోసం ఎవరితో ఎద్దు చేసి ఎందుకు తప్ప నా లాగా ఎవరు ఈ రాష్ట్రం మనం చేస్తాను కేవలం పదవి కోసం ఎప్పుడూ చేయలేదు తెలుగుదేశం పార్టీ ఒక సైనికుడి మాదిరిగా పనిచేశాను తప్ప పద వేస్తే పని చేస్తా లేకపోతే తీరని చెప్పి బెదిరి బెప్పుడు చేయలేదు అతనికి డిఫరెంట్గా ఇవాళ తెలుగుదేశం పార్టీ ఈ నెలాఖరికి కూడా మొత్తం అన్ని ఫైనాన్షియల్ రక్షిస్తున్నారు ఎవరైతే పార్టీ కోసం ఐదేళ్ళు కష్టకాలం నిల్చున్నారో అలాంటి వాళ్ళని గుర్తిస్తా అని చెప్పి చంద్రబాబు చెప్పారు మొన్న చూసాం చంద్రబాబు నాయుడు గారు కూడా వైసీపీ వాళ్ళకి ఎటువంటి సాయం చేయొద్దని చెప్పి బహిరంగ చెప్పారు ఆ పార్టీ వాళ్ళకి కానీ పార్టీ మనుషులకి కానీ ఈరోజు వైసీపీ నాయకులు ఒక్కొక్కరు భయపడుతున్నారు రేపు అరెస్ట్ చేస్తారని ఎందుకంటే రాష్ట్రంలో అన్ని రంగాల్ని మీడియా స్వేచ్ఛను కూడా అది ఇచ్చేసారు వైసీపీ పాలనలో ఒక వార్తలు రాస్తే నిజమైన వార్తలు రాస్తే దాన్ని ఒకే కొడుతున్నారు రామ్ మా కుటుంబం అంతా కేంద్ర మంత్రులు చేశారు ఇందిరాగాంధీ కేబినెట్లో మా పెద్దనాంగారు ఎస్పీకి పట్టామని కేంద్రం చేశారు ఇంకో పెద్ద నాగారు ఎస్పీ సత్యనారాయణ గారు వాజ్పేయి క్యాబినెట్లో వ్యవసాయ చేశారు దాని రాజకీయం మా ఫ్యామిలీ ఎప్పుడో చేసింది ఏదో రాజకీయాలు ఏదో పాకుల ఎప్పుడు పోకలాడలే ఏ రోజు కూడా నేను నాకు అన్ని పార్టీలతో అందరితో సంతమధలు ఉన్నా సరే నేను ఎప్పుడు రాజకీయాలు ఎప్పుడు నేను చేయలే ఎలక్షన్ టైంలో మాత్రమే నేను రాజకీయం చేసేవాని తప్ప టీడీపీ గెలుపు కోసం కృషి చేసేవాళ్ళు తప్ప మిగతా టైంలో అందరితోనే సమస్య ఎవరికో సమస్య ఉందని రాను పోరాడాడు అది డెఫినెట్గా ఇంకో మేఘర్ వ్యక్తి విశాఖపట్నంలో శారదాపీఠం మూడు వందల కోట్ల భూమి భీములిలో దారాదత్తులు చేయబోతుంటే ఆ భూముల్ని పోకుండా తెలుగు శక్తి పోరాడి ఆ భూముల్ని కాపాడి ప్రభుత్వం స్వాధీనం చేసుకుని కృషి చేశాం మరి ఆ ఫైల్ తిరిగి వెనక్కి వచ్చినా సరే మళ్ళీ మనం పోరాడి చంద్రబుల్ని తీసుకెళ్లి ఆ భూమిని భూముల్ని స్వాధీనం చేస్తున్నాం దా నేను ఒకటే నాడు రెండు వేల పన్నెండులో తిలక్ గారు అరవై సంవత్సరాలు పూర్తయిన షష్టిపూర్తి పార్వతి షష్ణిపూర్తి అని చెప్పి ఒక డిమాండ్ లేపి షష్టిపూర్తి చేశాను దాని విజయం కానీ రెండు వేల పద్నాలుగు ఓడిస్తా అని చెప్పాను ఓడి తీర్చాం దా నేను ఒక సంకల్పంతో ముందుకెళ్ళాను తప్ప ఎప్పుడు ఆశించలేదు ఈరోజు ఇంకా మంచి చేయాలి ప్రజలకు మంచి చేయాలి నా సైడ్ నుంచి చంద్రబాబు ఉన్న సక్ సంబంధాలు డెఫినెట్గా నాది పరిశీలిస్తారని ఆశిస్తున్నాను డెఫినెట్గా ఇంకా రానున్న రోజుల్లో ఇంకా మంచి కార్యక్రమం చేస్తే ప్రజలకు ఇంకా మంచి పని చేస్తున్నారని చేస్తాను జైహింద్